కృష్ణమూర్తిని బెంగళూరు నుంచి వచ్చినాము. నైట్ ఒక గంటకు వచ్చింది. ఇక్కడ సెంటర్లో తగులుకున్నాం. బరీ ఆటో వాళ్ళని వదులుతా ఉన్నారు వరకు మమ్మల్ని కారణం వాళ్ళని ఎవరిని వదలలేదు. లేదా వదిలేస్తే మేము వెళ్ళిపోతాం, మాకు తిరుపతి వద్దని. ఎందుకు సార్ తొందరపడుతున్నారు? పిల్లలు ఉన్నారు సార్.
రాత్రి రెండు రెండు గంటలకు వచ్చినాం ఇక్కడికి.
ఏ ఊరు మీదే?
పెబ్బేరు, వనపర్తి డిస్టిక్, తెలంగాణ.
ఏం జరిగింది ఈడ? ఏం జరిగింది?
ఇక అప్పటి నుంచి ఇక్కడ నిలబెట్టిండ్రు. ఆటోలలో కాడికి వదిలిపెడుతున్నారు జానికి. మళ్ళా జీపులో కార్లలో ఎవరిని వదిలి వదలట్లేదు వాళ్ళు. ఆపినప్పుడల్లా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆటోలో వదిలినాడు మళ్ళీ బంద్ చేస్తున్నారు. అది అవతల ఉన్న వాళ్ళు మళ్ళీ ప్యాసింజర్ ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు చూడు వాళ్ళు మళ్ళీ యథావిధిగా. వాళ్ళ కమిట్మెంట్ ఉంటుంది ఆల్రెడీ వాళ్ళ దగ్గర, ఆటోలకు ఇక్కడ ఉన్న ట్రాఫిక్ వాళ్ళకు.
కృష్ణమూర్తిని బెంగళూరు నుంచి వచ్చినాము. నైట్ ఒక గంటకు వచ్చింది. ఇక్కడ సెంటర్లో తగులుకున్నాం. బరీ ఆటో వాళ్ళని వదులుతా ఉన్నారు వరకు మమ్మల్ని కారణం వాళ్ళని ఎవరిని వదలలేదు. లేదా వదిలేస్తే మేము వెళ్ళిపోతాం, మాకు తిరుపతి వద్దని. ఎందుకు సార్ తొందరపడుతున్నారు? పిల్లలు ఉన్నారు సార్.
రాత్రి రెండు రెండు గంటలకు వచ్చినాం ఇక్కడికి.
ఏ ఊరు మీదే?
పెబ్బేరు, వనపర్తి డిస్టిక్, తెలంగాణ.
ఏం జరిగింది ఈడ? ఏం జరిగింది?
ఇక అప్పటి నుంచి ఇక్కడ నిలబెట్టిండ్రు. ఆటోలలో కాడికి వదిలిపెడుతున్నారు జానికి. మళ్ళా జీపులో కార్లలో ఎవరిని వదిలి వదలట్లేదు వాళ్ళు. ఆపినప్పుడల్లా వాళ్ళు ఏం చెప్తున్నారు, ఆటోలో వదిలినాడు మళ్ళీ బంద్ చేస్తున్నారు. అది అవతల ఉన్న వాళ్ళు మళ్ళీ ప్యాసింజర్ ఎక్కించుకొని వెళ్ళిపోతున్నారు చూడు వాళ్ళు మళ్ళీ యథావిధిగా. వాళ్ళ కమిట్మెంట్ ఉంటుంది ఆల్రెడీ వాళ్ళ దగ్గర, ఆటోలకు ఇక్కడ ఉన్న ట్రాఫిక్ వాళ్ళకు.